శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నుండి శ్రావణ మాస ప్రారంభం. నేడు తొలి శుక్రవారము. మన సనాతన హిందూ ధర్మంలో చాంద్రమానం ప్రకారం మనకున్న పన్నెండు మాసాల్లో ఐదవది మరియు ఎంతో పవిత్రమైనది ఈ యొక్క శ్రావణ మాసం. అయితే ఈ శ్రావణ మాసం అంటే శుభమాసం. శ్రావణ మాసాన్ని నభోమాసం అని కూడా అంటారు. ఈ నెలలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు ఎంతో పవిత్రమైనవి. ఈ నెలలో వచ్చే ముఖ్యమైనటువంటి పర్వదినాలు కనుక చూస్తే చాలా విశేషంగా ఉంటాయి. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి స్వామివారి యొక్క నక్షత్రం కూడా. అయితే హయగ్రీవుడు అనే రాక్షసుడు వేదాలను అపహరిస్తే విష్ణుమూర్తి హయగ్రీవుడిగా వచ్చి వేదాలను రక్షించాడు అనే విషయం మనందరికీ తెలిసిందే. హయగ్రీవుడు అవతరించినటువంటి మాసం కూడా ఈ శ్రావణ మాసమే కాబట్టి ఈ మాసానికి అంత విశిష్టత ఉన్నది. అలానే శ్రావణ శుద్ధ పౌర్ణమి నాడు జంధ్యాల పౌర్ణమి, అదేవిధంగా ఈ మాసంలోనే మనకు వచ్చేటువంటివి చూస్తే కనుక కృష్ణాష్టమి, పొలాల అమావాస్య, నాగ చతుర్థి, నాగపంచమి, త్రతా ఏకాదశి, దామోదర ద్వాదశి, వరాహ జయంతి, ఇలాగా అనేక పండుగలు కూడా వస్తూ ఉంటాయి. అదేవిధంగా శ్రావణ మాసం చంద్రుడు మాసం కూడా. ఎందుకంటే చంద్రుడు మనఃకారకుడు, అంటే సంపూర్ణంగా మనసు మీద ప్రభావాన్ని చూపేటువంటి మాసం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మాసమందు రవి సంచరించు నక్షత్రముల ప్రభావము చంద్రుడు మూలకముగా మన మీద ప్రభావం చూపుతూ ఉంటాయన్నమాట. ఈ చంద్రుని చార నుంచి జరగబోయే దుష్ఫలితాలను నివారించుటకు, అదేవిధంగా మంచి కలుగుటకు ధర్మాచరణములను పండుగగా ఆచరించడం ఇది నియమంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా మనస్సు మీద మంచి ప్రభావం ప్రసరించి పరమార్థం వైపు మనస్సును త్రిప్పుకొని మనశ్శాంతి పొందడానికి, ప్రకృతి వలన కలిగే అనారోగ్యం నుంచి తప్పించుకొనుటకు, మంచి ఆరోగ్యాన్ని పొందుటకు ఈ శ్రావణ మాసంలో వచ్చే పండుగలు ఉద్దేశించి ఈ ఆచారాలను పెట్టడం కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం.
ఈ శ్రావణ మాసంలో మరీ ముఖ్యంగా లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటాం. ఈ లక్ష్మీ పూజ చేస్తే ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుందని. ప్రకృతి సంపూర్ణంగా కళలతో సౌందర్యంతో చిందే కాలమే ఈ శ్రావణ మాసం.
ఇది ప్రకృతి మాత యవ్వన దశ అని కూడా అనవచ్చు మనం. అంటే పూర్తిగా సౌభాగ్యానికి ప్రత్యేకంగా కేటాయించిన ఉత్తమమైనటువంటి నోములు కూడా ఈ మాసంలోనే ఉంటాయి. అవి శ్రావణ మంగళవారం నోములు, దివ్యమైనటువంటి శుభకరమైనటువంటి పండుగలతో పర్వదినాలతో అలరారుతూ భక్తుల పాలిట సౌభాగ్యదాయినిగా నిలిచిన మాసమే ఈ శ్రావణ మాసం. చాంద్రమానం ప్రకారం సంవత్సరంలో ఐదవ దివ్యమైనటువంటిదే ఈ శ్రావణ మాసం అని చెప్పుకున్నాం. అదేవిధంగా వర్ష ఋతువు కూడా ఈ యొక్క మాసంలోనే ప్రారంభమవుతుంది. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్ర సమీపంలో ఉండటం చేత ఈ మాసానికి శ్రావణ మాసము అనేటువంటి పేరు వస్తుంది. శ్రవణ నక్షత్రం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. శ్రీ మహావిష్ణువుకి ఆయన దేవి మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వివిధ వ్రతాలు పూజలు జరిపించడం వల్ల ఈ విశేష ఫలితాన్ని పొందుతాం. సకల సౌభాగ్యాలు ప్రసాదించే దివ్యమైనటువంటి మాసమే ఈ యొక్క శ్రావణ మాసం అని చెప్పుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో మంగళవారాలు గౌరీదేవి పూజకు, శుక్రవారాలు లక్ష్మీదేవి పూజకు, అదేవిధంగా శనివారము విష్ణుమూర్తి స్వామి ప్రీతిగా ఆయనకి ఇష్టమైనటువంటి పూజా కార్యక్రమాలు, దానితో పాటు శ్రావణ మాసంలో సోమవారం నాడు పరమశివుడికి చేసేటువంటి పూజ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని పొందుతామని మనకు తెలియజేస్తున్నాయి గ్రంథాలు. ఈ సోమవారం నాడు శివాలయంలో కానీ ఇంటిలో కానీ అభిషేకంతో పాటు బిల్వదళములతో అర్చన చేయవచ్చు. భగవాన్ శ్రీకృష్ణుని జననం కూడా ఈ యొక్క శ్రావణ మాసంలోనే జరిగింది. అదేవిధంగా హయగ్రీవుడు, అరవింద యోగి వంటి పుణ్యపురుషులు జన్మించినటువంటి ఈ నెలల్లోనే వర్ష ఋతువు, ఔషధులు, వంటలు, ధనధాన్యాదులకు శుభమైనటువంటి ఈ మాసము చాలా విశేషము. అదేవిధంగా ఈ కాలంలో దాడి చేసే రోగాలను దూరంగా పెట్టడానికి ఆహార నియమాలు పాటిస్తూ ఉపవాసాలు కూడా చేయటం అనేది చాలా ప్రాధాన్యత. అంతేకాక దక్షిణాయనంలో దేవతల యొక్క అనుగ్రహం భూమిపై ప్రసరిస్తూ ఉంటుంది. అందువల్లనే ఈ మాసంలో చాలా విశేషమైనటువంటి పూజల్లో ఈ మంగళగౌరి, వరలక్ష్మి వ్రతాలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా అందరి మదిలోనూ మొదలయ్యేది శ్రావణ పూర్ణిమ. ఇది కూడా చాలా విశేషమైనటువంటిది. శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన మరియు శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణుడు భూమిపై అవతరించిన పుణ్యదినమే శ్రావణ బహుళ అష్టమి. శ్రావణంలో గృహ నిర్మాణాలు ఆరంభించడం వల్ల సకల శుభాలు కలుగుతాయని మనకు మత్స్యపురాణం ద్వారా తెలుస్తుంది. శ్రావణ శుద్ధ చవితి నాగుల చవితి, అదేవిధంగా నాగపంచమి అని కూడా అంటాము. అంటే నాగ చతుర్థి నాడు ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి నాగదేవతను పూజించడం. నాగపంచమినే గరుడ పంచమి అని అంటాం. అంటే గరుడ పంచమి కూడా మనం విశేషంగా పూజలు చేస్తాం. ఈ నా పుట్టలో పాలు పోయటం, పాయసం, నైవేద్యం పెట్టడం, నువ్వుల పిండి చలివిడి నైవేద్యంగా సమర్పించి ఆ విధంగా అర్చన చేయటం వల్ల సర్పదోషాలన్నీ కూడా తొలగిపోతాయని మనం ఈ కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు తమ ఐదవతనం కలకాలం నిలవాలంటే ఈ మాసంలో ప్రతి మంగళవారం మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. పెళ్ళైన సంవత్సరం నుంచి వరుసగా ఐదు సంవత్సరాల పాటు నోము నోచి చివరి సంవత్సరం ఉద్యాపన కూడా చేస్తారు. అదేవిధంగా శ్రావణ పౌర్ణానికి ముందుగా వచ్చే శుక్రవారం స్త్రీలు వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. ఈ వ్రతం చేయటం వల్ల లక్ష్మీదేవి కృప కలిగి సకల శుభాలు కలుగుతాయని శాస్త్రవచనం. కాబట్టి ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించడం మన ఆనవాయితీ. ఈ వ్రతం గురించి సాక్షాత్తు పార్వతీదేవికి శివుడే ఉపదేశించాడని ఈ శ్రావణ పూర్ణిమని భారతావని మొత్తం ఎంతో పవిత్రంగా భావించి ఈ వ్రతాన్ని మనం అందరం కూడా ఆచరిస్తూ ఉంటాం. అదేవిధంగా ఇందాక మనం చెప్పినట్లుగా శ్రావణ పూర్ణిమ గురించి చూస్తే ఏడాదికి వచ్చే ద్వాదశ పూర్ణిమల్లో, అంటే ఒక్కొక్క నెలకి ఒక్కొక్క పౌర్ణమి ఉంటుంది కాబట్టి ఈ పన్నెండు పూర్ణిమల్లో శ్రావణ పూర్ణానికి గల విశిష్టత చాలా విశేషము అని చెప్పబడుతుంది మన గ్రంథాల్లో. ఈ రోజున చేసే హయగ్రీవ ఆరాధన ఉన్నత విద్యకు అవకాశం ఉంటుంది ఆ స్వామి అనుగ్రహంతో. చదువుల తల్లి సరస్వతి, గురువు హయగ్రీవుడు అని దేవి భాగవతం చెప్తుంది కాబట్టి ఈ హయగ్రీవుడిని ఎవరైతే పూజిస్తారో తప్పకుండా ఆ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందట. అదేవిధంగా శ్రావణ పూర్ణిమనే రాఖీ పూర్ణిమ అని మనం పిలుస్తూ ఉంటాం. అంటే శ్రావణ బహుళ విధియ శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన తిథిగా చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈ రాఖీ పౌర్ణమి అనేది కూడా చాలా విశిష్టమైనది. అదేవిధంగా ఈ మంత్రాలయంలో రాఘవేంద్రులు సజీవంగా బృందావన ప్రవేశం చేస్తారు. తద్వారానే అక్కడ కూడా ఈ మాసంలో ఆ స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా లోకానికి భగవద్గీతను ప్రబోధించిన శ్రీకృష్ణ భగవానుడి జన్మదినమే ఈ బహుళాష్టమి. అదేవిధంగా బహుళ ఏకాదశి, కామ్య ఏకాదశి, శ్రావణ అమావాస్యను పొలాల అమావాస్యగా జరుపుకుంటారు. ఈ విధంగా ప్రతిరోజు విశేషదాయకమైనటువంటి శ్రావణ మాసాన్ని మనం తప్పకుండా ఆచరిద్దాం. జరిగేటువంటి ప్రతి పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఆ లక్ష్మీ అమ్మవారికి అనుగ్రహాన్ని పొందుదాం. ఆ తర్వాత ఈ శ్రావణ మాసంలో ఒక్కొక్క పూజా విశిష్టతని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.